హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. బియ్య పిండితో పొంగనాలు ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. దానికోసం అయితే 1 కప్పు వరకు బియ్య పిండి, హాఫ్ కప్ మైదా పిండి, హాఫ్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ కప్ వరకు బెల్లం తురుము వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చని పాలు కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కలిసి ఉండలు లేకుండా ఇలాగా కన్సిస్టెన్సీ వస్తే మనం పొంగనాలు ప్రిపేర్ చేయడానికి ఇది అయితే రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇలా గరిటతోని ఇలా పొంగనాలు ఇలా వేసేయడమే. రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో పెట్టి టర్న్ అవుట్ చేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. ఇలా వన్ బై వన్ వేసుకుంటే మన పొంగనాలు అయితే రెడీ అయిపోయినట్లే. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.